ఏ టూజీ డ్యూటీ మిత్రుల నమస్కారం మన యొక్క ఛానల్ ఎవరైనా కొత్తగా చూసుకోవాలంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న గెంట సింబల్ని ఆల్లో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క వాహనాలను కానీ ఇంత పరికరాలు నేను మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది జాయిన్ అవ్వండి ఈరోజు మీ కోసం కొత్త ట్రాలీ అమ్మకానికి కలదు ట్రాలీ యొక్క మోడల్ వచ్చేసి మనకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి చెందింది ట్రాలీ మాత్రం మంచి నీట్ అండ్ వెల్ కండిషన్లోనూ ఉంది ఇలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు హైడ్రాలిక్ ఫుల్ వర్కింగ్ కండిషన్లోనూ ఉంది ఈ ట్రాలీ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని హైదరాబాద్ దగ్గర చౌటుప్పల్లో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర వచ్చేసి మనకు ఒక లక్ష అరవై వేలు అని చెప్తున్నారు ఇదేం ఫిక్స్ అమౌంట్ ఏమి కాదు కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరఫున వెళ్ళి వెహికల్ ఓ రన్న తీసుకుంటే ఓనర్ నెంబర్ అనేది కింద టైటిల్ లో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి ఫ్రెండ్స్ ఈ ట్రాలీ అనేది అమ్ముడిపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ లో నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించగలరు ఇలాంటి మరణ సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన గింట సింహాలని వాళ్ళు పెట్టండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్